అధ్యక్ష. ఏదేమైనా వారు చెప్పిన దాన్ని పరిశీలించడం జరుగుతుంది అధ్యక్ష.
ధన్యవాదాలు. ముందు ఆయన
మంత్రి గారికి అడిగింది నాకు ఆన్సర్ రాలేదు అధ్యక్ష. మీరు కార్పొరేషన్ వాళ్ళు 1000 కోట్ల రూపాయలు బ్యాంకు నుంచి లోన్ తీసుకొచ్చారు, అది ఏం చేశారు, ఎక్కడుంది? First question. రెండో క్వశ్చన్ అధ్యక్ష, వీళ్ళు వేసినటువంటిది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మాట్లాడతాను అధ్యక్ష. 2007 నుంచి మాట్లాడను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి టోటల్ ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ 571 ఎకరాల అధ్యక్ష. మొత్తం రాజీవ్ స్వగృహంలో ఉన్నటువంటి 10 ప్రాజెక్టులకి కలిపి ప్లాట్లు వేసిందేమో 8550 అధ్యక్ష. నెంబర్ ఆఫ్ హౌసెస్ గ్రౌండెడ్ 3819 అధ్యక్ష. కంప్లీటెడ్ హౌసెస్ 879 అవైలబుల్, సోల్డ్ 870, బ్యాలెన్స్ 9. అంటే కంప్లీట్ అయిపోయిన ఇల్లు అమ్మకుండా ఉన్నవి 9 ఉన్నాయి అధ్యక్ష. అలానే సెమీ ఫినిష్డ్ హౌసెస్ అధ్యక్ష, అవైలబుల్ 1105, సోల్డ్ 160, బ్యాలెన్స్ 945 అధ్యక్ష. అలానే ప్లాట్స్ అవైలబుల్ ప్లాట్స్ 2633, సోల్డ్ 1475, బ్యాలెన్స్ 1158. నేను ఇందాక అడిగాను అధ్యక్ష, 20 సంవత్సరాలు అయింది, మీరు ఎప్పుడులోగా ఎందుకు ఈ ప్లాట్స్ని అమ్మలేకపోతా ఉన్నారు? ఇది ఎలా ఉందంటే అధ్యక్ష, రాజీవ్ స్వగృహలో పనిచేస్తున్న 79 మంది ఉద్యోగస్తులకి ఇది కల్పతరు అధ్యక్ష. అక్కడ ఉన్న ఎండీలకి వాళ్ళకి అందరికీ రాజీవ్ స్వగృహ కార్పొరేషన్ ద్వారా కారు ఉంటుంది, లేకపోతే ఫెసిలిటీస్ ఉంటాయి. కార్పొరేషన్ డబ్బుల్ని వినియోగించుకోవడానికి తప్ప
అంటే మంత్రి గారు వివరంగా ఇస్తాను అని చెప్పి అన్నారు. వారి సంబంధిత అధికారులతో మాట్లాడి
ఇంకెవ్వలేదు అధ్యక్ష. అంటే నేను డైరెక్ట్గా అడుగుతున్నాను అధ్యక్ష, మంత్రి గారు నేను అడిగిన 1000 కోట్లు తీసుకొచ్చారు, అది ఏం చేశారు చెప్పనండి అధ్యక్ష.
అడిగితే ఇప్పుడు చెప్పలేరండి.
మీరు ప్రజల దగ్గర కలెక్ట్ చేసింది 455 కోట్లు కలెక్ట్ చేశారు అధ్యక్ష.
ఇప్పుడుకిప్పుడు గణాంకాలన్నీ చెప్పమంటే సాధ్యం కాదు. మీకు తప్పనిసరిగా లిఖితపూర్వకంగా మీరు అడిగిన ప్రశ్నలకి సమాధానం ఇస్తారు. నాకు ఇప్పుడే చెప్పాలి ఇప్పుడే చెప్పాలంటే కష్టం.
అది కాదు అధ్యక్ష, 20 సంవత్సరాలు అయింది అధ్యక్ష. నేను నిన్నటి ప్రాజెక్ట్ మాట్లాడడం లేదు, లేదు అండర్ రెరా నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష, ఈ సభ ద్వారా గౌరవ మంత్రి గారిని, మీరు కాంపన్సేషన్ చెల్లిస్తారా?
కరెక్టే, మీరు అడిగింది ఇప్పుడేనండి. మీరు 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 ఇప్పుడు అడిగారు.
కాంపన్సేషన్ అయినా ఆ వినియోగదారులకు చెల్లిస్తారా అండర్ రెరా యాక్ట్ ప్రకారం? లేదంటే మంత్రి గారిని ఈ 10 ప్రాజెక్టుల మీద ఒక రివ్యూ తీసుకొని సభ్యుల్ని పిలిచి ఒక రివ్యూ పెట్టమన్నాడు సార్.
మీరు అడిగిన ప్రశ్నలు సంబంధిత అధికారులు గౌరవనీయులైన మంత్రి గారు నోట్ చేసుకోవటం నేను చూసా. మీకు సమాధానం వస్తుంది. అంచేత కొంచెం వెయిట్ చేయండి, అంత అసహనం వద్దు. అవును, మీరు అదే
ఇందులో చాలా మంది బాధపడిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. అంటే మీరు అర్థం చేసుకోండి, డబ్బులు కట్టారు,
కరెక్టే. రామకృష్ణ బాబు గారు.
మీరు ఆలోచించండి, మధ్యతరగతి కుటుంబాలు.
అంటే మంత్రి గారి సమాధానం మీరు వినలేదు రవికుమార్ గారు. ఇది రివ్యూ చేసి డీటెయిల్గా చెప్తానన్నారు.
అధ్యక్ష, దీని మీద 2 జీవోఎంలు జరిగాయి అధ్యక్ష. 2 క్యాబినెట్ సబ్ కమిటీలు వేశారు అధ్యక్ష. రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా వేశారు అధ్యక్ష.
మనకి దీంతోనే తెల్లారిపోయేలా ఉందండి. రామకృష్ణ బాబు గారు త్వరగా.
సార్ అధ్యక్ష, సుమారు 8,000 మందికి ఇంకా 5,000 రూపాయలు 20 సంవత్సరాల క్రితం కట్టిన వాళ్ళకి ఇవ్వలేదు. అప్పుడేమో మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడే విశాఖ భూములు అమ్మటానికి వీల్లేదని చెప్పి మన పార్టీ తరఫున కోర్టులో కూడా వేయటం జరిగింది అధ్యక్ష.
ఇందాక అదే పాయింట్ చెప్పారు.
మరలా ఇప్పుడు అమ్మటానికి లీగలు ఇది తీసుకోవాలి, పరిశీలించాలంటే ఎలా అధ్యక్ష?
డెఫినెట్గా పరిశీలించాలండి.
దయచేసి క్యాన్సిల్ చేసి మన ప్రభుత్వానికి వినియోగించమని చెప్తున్నాను. వాల్యుబుల్ ల్యాండ్స్ అవి అక్కడ 60,000 అప్సెట్ ప్రైస్ పెడితే 60,500కే 32 మంది సిండికేట్ అయ్యి ఎంత నష్టం ఉంది అధ్యక్ష ప్రభుత్వానికి? దయచేసి క్యాన్సిల్ చేసి ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా వాడమని విశాఖ ప్రజల తరపున నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష.
మళ్ళీ ఇంకో ప్రశ్నకు తావు లేకుండా జస్ట్ ఫినిష్ చేయండి మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు చెప్పినట్టు యాక్చువల్గా వీళ్ళని యాక్చువల్గా కన్సర్న్ ఎమ్మెల్యేల వాళ్ళతో ఖచ్చితంగా నేను మీటింగ్ పెట్టి దీని మీద డీటెయిల్డ్గా అధికారులతో కూర్చొని పెట్టి యాక్చువల్గా ఏం చేయాలి, ఇంకా బెటర్గా చేస్తే ఎలా ఉంటుందో ముందుకు పోవటం చేయటం జరుగుతుంది అధ్యక్ష. అయితే క్యాన్సిల్ చేయమని సభ్యులు వెలగపూడి రామకృష్ణ గారు యాక్చువల్గా అడుగుతున్నారు. అయితే క్యాన్సిల్ చేయడంలో ఉండే లీగల్ ఇష్యూస్ ఫస్ట్ పరిశీలించాలి అధ్యక్ష. పరిశీలించి దాన్ని బట్టి ఏం చేయాలో చేస్తూ ముందుకు పోవటం జరుగుతుంది అధ్యక్ష.
క్వశ్చన్.